తోడు నీడ, కౌసల్య వారి తోడు నీడ. ఒంటరి మహిళలకు, ఒంటరి పురుషులకు, వివాహమై విడిపోయిన వారికి, వయస్సు ఎక్కువై వివాహము కాని వారికి, అనివార్య కారణాల వల్ల ఒంటరి జీవితం గడుపుతున్న వారికి తోడు కొరకు సంప్రదించండి. ఏ మతము వారైనా, ఏ కులము వారైనా, ఏ వర్గము వారైనా వివాహం కొరకు మమ్ములను సంప్రదించగలరు. కౌసల్య వారి తోడు నీడ. Cell number 6305087259.
Welcome to AKTV NEWS. నిజం నిప్పు లాంటిది. మనం కడప జిల్లా ప్రొద్దుటూరు జిల్లా ఆసుపత్రి నందు మార్చురీ నందు ఉన్నాము. ఇక్కడ మేడా పుల్లయ్య వారు మరణించడం జరిగినది. వారు అనాథలుగా అనుకోవడం చాలా అవివేకమే. ఎందుకంటే ఇద్దరు కొడుకులు, ఒక కూతురు ఉన్నారు. కానీ వారు కోడూరులో ఒక కొడుకు, ప్రొద్దుటూరులో ఒక కొడుకు ఉన్నారు. కూతురు మాత్రం రావడం జరిగినది. కానీ కొడుకుకు ఫోన్ చేసి తెలపగా AKTV NEWS channel ద్వారా వారు డబ్బులు లేవు ఛార్జీకి, మేము చేయగలిగినది ఏముంది, వారు చేస్తారులే అని చెప్పడం జరిగినది. కానీ ఇంత హిందూ ధర్మంలో జన్మించడము అవివేకం. ఎందుకంటే హిందూ సనాతన ధర్మాన్ని కూడా వాళ్ళు పాటించకపోవడం చాలా గోచరీయం. ఆర్యవైశ్యులు అంటేనే దానగుణం, దయగుణం కలిగిన వారు. ఎన్నో ఆలయాలలో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటారు. ప్రతి ఒక్క చిన్న దానిలోనూ మేమున్నాము, మేముంటాము అని ఆర్యవైశ్య సభ్యులు ఉంటారు. ఆర్యవైశ్యులలో ఇంతటి కర్కటం కలిగిన మేడ పుల్లయ్య కొడుకులు, వారి గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మేలు. మరి నేటి సమాజంలో ఇలాంటి వారు ఉండకూడదని ఆ శ్రీ కన్యకా పరమేశ్వరి మాతను వేడుకుందాం. మరి తల్లిదండ్రులు కొడుకులు పుడుతూనే సంతోషపడతారు. కొడుకు కొరివి పెట్టేవాడు అవుతాడు వారసుడు అంటే. కానీ ఇప్పుడు సమాజంలో మా నాన్న మాకెంత డబ్బు మూట కట్టాడు అని చూసే కొడుకులు. తల్లిదండ్రులారా, జర జాగ్రత్త. మరి డబ్బులు మూట కట్టుకొని మీ కొడుకులకు ఆ మూటలు అప్పచెప్పండి. లేకపోతే దహన సంస్కారాలు చెయ్యకుండా పారిపోయే కొడుకులు ఉన్నారు. జర జాగ్రత్త. మరి తల్లిదండ్రులారా, ఇప్పటికైనా తెలుసుకోండి, కొడుకులైనా ఒక్కటే, కూతురులైనా ఒక్కటేనని. కూతురు తక్కువ కాదు, కొడుకు ఎక్కువ కాదు అనేందుకు ఇది ఒక నిదర్శనం మాత్రమే.
ఈ కార్యక్రమాన్ని my help you foundation More Laxman founder, town president Subhan Hussain వారు ఆర్యవైశ్య శ్మశాన వాటికలో హిందూ సాంప్రదాయ ప్రకారంగా అంతిమ సంస్కరణలు నిర్వహించారు. ఇట్లాంటి వాళ్లకు కనువిప్పు కలిగేందుకు my help ఫౌండేషన్ వారికి ఎంతో ధన్యవాదాలు తెలుపుతాం. AKTV news channel వారి మాటల్లోనే విందాము.
AK
AKTV news channel. నేను కట్ చేస్తాను.
హాయ్ అండి, నమస్తే. ఏకే న్యూస్ టీవీ ఛానల్స్ వారికి మా హాయ్ అండి, నమస్తే.
ఫోన్ వచ్చింది.
AKTV NEWS వారికి నిజం నిప్పు లాంటిది అన్న AKTV news channels వారికి ప్రత్యేక ధన్యవాదాలు మే ఐ హెల్ప్ ఫౌండేషన్ ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇలాంటి కార్యక్రమాలకు కానీ, ఎలాంటి కార్యక్రమాలకు కానీ ముందుగా AKTV news వారు నిజం నిప్పు లాంటి వారు చాలా సేవా కార్యక్రమంలో ముందు ఉంటారని అనుకుంటున్నాను. కానీ ఈ సేవా కార్యక్రమాన్ని AKTV news వారు మాకు అప్పగించడము, వారి ద్వారా మేము ఇలాంటి సేవా కార్యక్రమాలు ముందుండి చేస్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా మే ఐ హెల్ప్ ఫౌండేషన్ సభ్యులకు కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ నమస్తే అండి. మొత్తానికి డబ్బు శాశ్వతం కాదండి. ఇలాంటి వారికి సేవా కార్యక్రమాలు ఎక్కడి నుంచో వచ్చి చేయడం అంటే అది గొప్ప విషయము. ఇలాంటి సేవా కార్యక్రమాలను మేము మనస్ఫూర్తిగా చేస్తున్నందుకు మేము చాలా సంతోషపడుతూ ఈ సేవా కార్యక్రమం చేస్తూ ముందు ముందు వెళ్తూ ఉంటాము.
అంతే. ఇట్లాంటి వాళ్లకు కనువిప్పు కలిగేందుకు my help ఫౌండేషన్ వారికి ఎంతో ధన్యవాదాలు తెలుపుతాం. AKTV news channel వారి ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ టౌన్ ప్రెసిడెంట్ మునేంద్ర నరేంద్ర కృపా అగ్నిశరుణ్ ట్రస్ట్ సభ్యులు రమేష్, సంతోష్ కుమార్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది.